Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అష్టమి పంచమి తిథుల్లో, అమావాస్య పౌర్ణమి రోజుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, మీకు ఉన్న సమస్యలను దూరం చేసుకోవడానికి, జీవితంలో వృద్ధి కోరుకునేవారు, అలాగనే బిజినెస్లో గ్రోత్ కోరుకునేవారు, భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్ ప్రేమానురాగాలతో నిండి ఉండాలని కోరుకునేవారు, ఇలాంటి అనేక రకాలైన సమస్యలతో బాధపడేవారు ఈ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ని యూజ్ చేయడం వల్ల మీ లైఫ్లో జీరో ప్రాబ్లమ్స్తో ఉండేందుకు ఈ వేదిక్ switchwords ఉపయోగపడుతుందండి. ఈ వేదిక్ స్విచ్ వర్డ్ను పలికిన మరుక్షణమే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆ వివరాలు తెలుసుకునే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మైండ్ అనేది చాలా డిప్రెషన్లో ఉంది, చాలా దుఃఖంతో ఉంది. అలాంటి వారిని చూసినప్పుడు కానీ, లేకపోతే మీకే ఆ పరిస్థితి వచ్చినా మీరు వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకున్నప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. తర్వాత ఈ స్విచ్ వర్డ్ని చెప్పండి. Mary queen, Mary queen, Mary queen అనే ఈ స్విచ్ వర్డ్ని పదిహేను సార్లు చెప్పండి. ఎవరైతే విచారంతో బాధపడుతూ ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వారిలో ఉంటారో వారి చేత ఈ వాటర్ని తాగించండి. నెమ్మది నెమ్మదిగా వారు క్యూర్ అవుతారండి. ఇక రెండో పరిహారం, మీకు సమస్యలు అనేవి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఈ సమస్య తీరిపోయింది అనుకునేసరికి మరొక సమస్య, అలా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ని అయితే పలకండి. మరి ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే శూన్య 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 అని పలకండి. శూన్య అంటే జీరో. ఈ శూన్యని నూట ఎనిమిది సార్లు పలకండి. లేకపోతే ఎన్నిసార్లైనా పలకవచ్చండి. మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటపడతారు. మీకు ఎప్పుడైతే ప్రాబ్లం వస్తుందో అప్పుడు ఈ స్విచ్ వర్డ్ని పలకండి. దీనికి ఎటువంటి రూల్స్ లేవండి. నాన్ వెజ్ తిని పలకవచ్చు, అలాగనే పీరియడ్స్ టైంలో కూడా పలకవచ్చు. తర్వాత మూడవది వచ్చేసి నెగిటివ్ సిచ్యువేషన్ని పాజిటివ్గా మార్చడానికి ఈ స్విచ్ వర్డ్ని పలకండి. మరి ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే నరూబా నరూబా నరూబా. పలికేటప్పుడు నరూబా అంటాము, కానీ రాసేటప్పుడు ఎన్ఏఆర్యుకేబిఏ అని రాస్తామండి. ఇది ఇటాలియన్ స్విచ్ వర్డ్ అండి. డైలీ ఫిఫ్టీ వన్ సార్లు పలకండి. ఎవరైతే నెగిటివ్ సిచ్యువేషన్ నుండి బయటపడాలని అనుకుంటారో, వాళ్ళ సిచ్యువేషన్ పాజిటివ్గా మార్చాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ నరూబా నరూబా అనే స్విచ్ వర్డ్ని పలకండి. ఇలాంటి switchwords అనేవి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయండి. నమ్మకంతో చేయండి. మనం యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నాం కాబట్టి మన కోరికలు అనేవి శీఘ్రంగా నెరవేరుతాయి. ఇక్కడ కేవలం మన నమ్మకం అనే పెట్టుబడిని మాత్రమే పెడుతున్నాము. నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మరి ఈరోజు వీడియో కనుక మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.